రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు నాడు తెలంగాణ ప్రజలాకాంక్షకు అనుగుణంగా గులాబీ జెండా ఎగరవేసి ఉద్యమాన్ని మల్లిదశ ఉద్యమాన్ని మలుపు తిప్పిన మహానాయకుడు అరవై ఏళ్ల తెలంగాణ ఉద్యమ చరిత్రపై కేసీఆర్ అనే ఒక చెరిగిపోని చెరిపోయే లేని సంతకం చేసిన నాయకుడు పెద్దలు కేసీఆర్ గారి నిరాహార దీక్ష ఈ మహోజ్వల ఉద్యమాన్ని మలుపు తిప్పిన రోజు అనే విషయం మనందరికి తెలుసు ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల రెండు వేల తొమ్మిది స్వరాష్ట్ర కళ సాకారానికి పునాది వేసిన రోజుగా తెలంగాణ చరిత్రలో నిలిచిపోయే ఒక శుభదినం మూడు కోట్ల తెలంగాణ ప్రజలు ముక్త కంఠంతో ఆనాడు మా తెలంగాణ మాకు కావాలే అని కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని తెగువను ప్రదర్శించిన నాయకుడికి అండగా నిలబడి దేశ రాజకీయ వ్యవస్థనే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కదిలించిన ఒక సందర్భం దీక్షా దివస్ అందరినీ మెప్పించి ఒప్పించి దేశ రాజకీయ వ్యవస్థను రాష్ట్రంలో ఉండే రాజకీయ వ్యవస్థను కులాలకు మతాలకు అతీతంగా అందరినీ కూడా కలిపిన ఒక సందర్భం దీక్షా దివస్ నాటి సమైక్య రాష్ట్రంలో అప్పుడున్న కాంగ్రెస్ పరిపాలనలో తెలంగాణలోని ప్రతి వర్గం ప్రతి మనిషి బతుకు చిద్రమైపోయిన పరిస్థితి మళ్ళీ ఈ రోజు ఆ పరిస్థితులు తిరిగి కనబడతా ఉన్నాయి అదే నిర్బంధం అదే అనిచివేత అవే దుర్భర పరిస్థితులు అవే ఆందోళనకరమైన నేపథ్యం మళ్లీ ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కనబడతా ఉన్నది నాడు ఢిల్లీ మెడల్ వంచి తెలంగాణ సాధించిన కేసీఆర్ గారి స్ఫూర్తితో నేడు మళ్లీ ఒకసారి రెండు ఢిల్లీ పార్టీల మెడల్ కూడా వంచక తప్పని పరిస్థితి తెలంగాణలోని ప్రతి పౌరుడికి కూడా ఉన్నది కాంగ్రెస్ కు అధికారం ఇస్తే తిరిగి తెలంగాణలో బతుకు అంధకారమయమైపోయిన పరిస్థితి అనే మాట ఈ రోజు ఒక వర్గం కాదు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతులను మొదలుపెడితే పట్టణ ప్రాంతాల్లో ఉండే ఆటో సోదరుల నుంచి మొదలుపెడితే హైదరాబాద్ లో ఉండే నిర్మాణ రంగంలో ఉండే కూలీల దాకా ఇవాళ అట్టడుగు స్థాయి నుంచి సంపన్న వర్గాల దాకా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ బాధపడుతున్న రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో తెలంగాణలో కనబడతా ఉంది అందుకే ఈ దీక్ష దివస్ నుండి స్పూర్తి పొంది ఏళ్ల కిందట కేసీఆర్ గారు ఎట్లయితే ఆనాడు తన సంకల్ప బలంతో అందరినీ కూడా ఒప్పించి మెప్పించి అందరినీ కలిపి ఏ రకంగానైతే ముందుకు పోయినామో అదే పద్ధతిలో కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలను కాపాడుకోవడానికి మరో సంకల్ప దీక్ష కూడా చేపట్టాల్సిన తరుణం ఆసనమైంది ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా తెలంగాణకు పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఇప్పుడు చెప్పేది స్వీయ రాజకీయ అస్తిత్వమే రక్ష అని చెప్పేది ఇరవై తొమ్మిది నవంబర్ మా అన్ని జిల్లా పార్టీ కార్యాలయాల్లో పెద్ద ఎత్తున దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం ముప్పై మూడు జిల్లా కేంద్రాలు అంతటా కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాలని చెప్పి నిన్న కొంతమంది సీనియర్ నాయకులు అందరం కూడా సమావేశమైనాం కేసీఆర్ గారి నాయకత్వం ఉద్యమంలో గాని అదేవిధంగా పరిపాలనలో గాని ఏదైతే ఒక చెరగని ముద్ర వేసిందో దాన్ని మళ్లీ గుర్తు చేసుకుంటూ అక్కడి నుంచి స్పూర్తి పొంది మళ్ళొక్కసారి రెండు జాతీయ పార్టీలకు బుద్ది చెప్పే విధంగా కథం తొక్కుతాం ఇరవై తొమ్మిది నవంబర్ నాడు దీక్షా దివస్ తో తెలంగాణ వ్యాప్తంగా మా పార్టీ శ్రేణులు ఎక్కడికక్కడ కథం తొక్కాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి అన్ని జిల్లాలకు కూడా సీనియర్ నాయకులను ఇన్ఛార్జీలుగా నియమిస్తా ఉన్నాం ఎమ్మెల్సీలున్నారు మాజీ ఎంపీలున్నారు కొంతమంది ప్రస్తుత ఎంపీలు సీనియర్ నాయకులు ఎవరెవరైతున్నారో వారందరి లిస్టు కూడా మీకు అందజేస్తాం వారందరినీ ఇన్ఛార్జీలుగా నియమిస్తా ఉన్నాం వారు ఇరవై ఆరు తారీఖు నాడు ప్రతి జిల్లాలో కూడా జిల్లా ముఖ్య నాయకులు కార్యకర్తలతో అన్ని జిల్లాల్లో కూడా సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది ఇరవై తొమ్మిది కార్యక్రమానికి దీక్షా దివస్ కి సన్నాహక సమావేశం ఇరవై ఆరు నాడు ప్రతి జిల్లాలో కూడా జరుగుతుంది దాని తదనంతరం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కార్యక్రమాలు కూడా చేసుకొని ఇరవై తొమ్మిది నాడు దీక్షా దివస్ ని ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం ఎక్కడైతే కేసీఆర్ గారు అల్టిమేట్ గా తన దీక్షను ఫలవంతం చేసి ఆనాడు తెలంగాణ ప్రజల దశాబ్దాల కోరిక అయినా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంతో డిసెంబర్ తొమ్మిది నాడు ముగించారో ఆ రోజు డిసెంబర్ తొమ్మిది నాడు మేడ్చల్ లో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణతో డిసెంబర్ తొమ్మిది నాడు ఘనంగా దీక్షా దివస్ నవంబర్ ఇరవై తొమ్మిది డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ మేడ్చల్ లో మా పార్టీ మొత్తం పాల్గొని బ్రహ్మాండంగా ఈ పదకొండు రోజుల దీక్షను ఎంత ఘనంగానైతే ఆనాడు కేసీఆర్ గారు ఒక ప్రకటన సాధించి విజయవంతంగా ముగించారు అదే స్థాయిలో మరి డిసెంబర్ తొమ్మిది నాడు ఉత్సవాలు జరుపుకుంటూ తెలంగాణ తల్లికి ప్రణమిల్లుతూ మేమందరం కూడా ఆ రోజు డిసెంబర్ తొమ్మిదిను కూడా ఘనంగా మేడ్చల్ జరుపుకుంటాం అందులో మా పార్టీ నాయకత్వం మొత్తం కూడా పాల్గొంటుంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు అందరు కూడా మేము మేడ్చల్లో ఆ రోజు తెలంగాణ తల్లికి నివాళులర్పించి కేసీఆర్ గారి దీక్ష ఫలవంతమైన రోజును యాద్ చేసుకుంటాం ఈ ఇన్ఛార్జీ గా ఎవరెవరినైతే నియమించినాం పెద్దలు చాలా మంది ఉన్నారు ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు మందిని నియమించుకున్నాం అవన్నీ కూడా మీకు వెంటనే ఇప్పుడు మీకు వాట్సాప్ లో అదర్వైజ్ రిలీజ్ చేయడం జరుగుతుంది